నమస్తే, welcome to Swatantra Focus. నేను శివాని. మాల్దీవుల అధ్యక్షుడు mohamed muizzu నోటి దురుసుతనం ఆ దేశాన్ని రోడ్డున పడేసింది. చైనా అండ చూసి ముయిజ్జు రెచ్చిపోయారు. భారత్కు వ్యతిరేకంగా వ్యాఖ్యానించారు. అయితే ఈ నేపథ్యంలో భారతదేశానికి ముయిజ్జు బహిరంగంగానే క్షమాపణలు చెప్పాలని మాల్దీవుల విపక్షాలు డిమాండ్ చేశాయి. అసలు భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు ఎందుకు దెబ్బతిన్నాయి? మాల్దీవులను భారత్ పైకి చైనా ఉసుగొల్పుతుందా? మాల్దీవులను భారత్ ఎన్నిసార్లు ఆదుకుంది? ఈ అంశాలపై వాటి స్వతంత్ర ఫోకస్. డ్రాగన్ చైనా మాయలో పడింది పొరుగున ఉన్న మాల్దీవ్స్. మొదటి నుంచి భారత్ చేసిన సాయాన్ని ఆ దేశం మర్చిపోయింది. భారత్ను కించపరిచేలా మాల్దీవుల అధ్యక్షుడు mohamed muizzu చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపాయి. ముయిజ్ కామెంట్స్ను అక్కడి విపక్షాలు సైతం తప్పుపట్టారు. భారతదేశానికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని ముయిజ్ సర్కార్ను విపక్ష నేత ఖాసిం ఇబ్రహీం డిమాండ్ చేశారు.
మాల్దీవుల అధ్యక్షుడు mohamed muizzu చక్రబంధంలో చిక్కుకున్నారు. భారత్తో దౌత్య సంబంధాలు దెబ్బతినడంతో అందుకు కారకుడు దేశాధ్యక్షుడు మహమ్మద్ మయుజ్జేనన్న అభిప్రాయం ఆ దేశంలో నెలకొంది. సామాన్య ప్రజానీకంలో ఈ అభిప్రాయం బలంగా వేళ్లూనుకుంది. భారత్తో సంబంధాలు దెబ్బతినడంపై మాల్దీవుల్లోని ప్రతిపక్షాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. భారత ప్రధాని నరేంద్ర మోడీతో పాటు భారతీయులందరికీ mohamed muizzu క్షమాపణ చెప్పాలని ప్రతిపక్ష నేత కాసిం ఇబ్రహీం డిమాండ్ చేశారు. మాల్దీవుల ప్రయోజనాలను పణంగా పెడుతున్నారని మహమ్మద్ మయుజ్జుపై ప్రతిపక్షాలు మండిపడ్డాయి. అనేకసార్లు తమను ఆదుకున్న భారత్ను పక్కన పెట్టి చైనా అనుకూల వైఖరి తీసుకుందని mohamed muizzu సర్కారుపై నిప్పులు చెరిగాయి మాల్దీవుల్లోని ప్రతిపక్షాలు. ఒక దశలో mohamed muizzu సర్కార్పై అభిశంసన తీర్మానం చేయడానికి కూడా ప్రతిపక్షాలు సిద్ధపడ్డాయి. పొరుగు దేశాలతో దౌత్యపరమైన సంబంధాలు ప్రభావితమయ్యేలా దేశాధ్యక్షుడు mohamed muizzu మాట్లాడి ఉండాల్సింది కాదన్నారు కాసిం ఇబ్రహీం.
మాల్దీవుల అధ్యక్షుడు mohamed muizzu ఇటీవల చైనాలో పర్యటించారు. చైనా పర్యటన తర్వాత భారతదేశానికి, భారత ప్రధాని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా mohamed muizzu కొన్ని వ్యాఖ్యలు చేశారు. భౌగోళికంగా మాల్దీవులు చిన్న దేశమే కావచ్చు, అంతమాత్రాన మమ్మల్ని ఎవరూ బెదిరిస్తామని అనడం సమంజసం కాదు. మాల్దీవులను బెదిరించడానికి ఏ దేశానికి లైసెన్స్ ఇవ్వలేదు అంటూ mohamed muizzu వ్యాఖ్యానించారు. అన్యాపదేశంగా భారతదేశాన్ని ఉద్దేశిస్తూ mohamed muizzu ఈ వ్యాఖ్యలు చేశారు. mohamed muizzu చేసిన వ్యాఖ్యలు రెండు దేశాల్లోనూ దుమారం రేపాయి. మాల్దీవుల్లోని సామాన్య ప్రజలు కూడా mohamed muizzu చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు. అవసరాల్లో ఆదుకున్న భారతదేశాన్ని కించపరిచేలా mohamed muizzu వ్యాఖ్యానించి ఉండాల్సింది కాదని ప్రతిపక్షాలు అభిప్రాయపడ్డాయి. ఈ నేపథ్యంలో భారతదేశానికి మాల్దీవులు అధికారికంగా క్షమాపణలు చెప్పాలని విపక్షాలు డిమాండ్ చేశాయి. భారత్కు వ్యతిరేకంగా అధ్యక్షుడు mohamed muizzu చేసిన వ్యాఖ్యలను మాల్దీవుల్లోని ప్రతిపక్షాలు తీవ్రంగా పరిగణించాయి. అధికార ప్రతిపక్షాల మధ్య దూరం పెంచాయి. ఈ నేపథ్యంలో ఒక దశలో పార్లమెంట్లో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య తీవ్ర తోపులాట జరిగింది. కథ అక్కడితో ఆగలేదు. అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య కొట్లాట కూడా జరిగింది. మాల్దీవుల పార్లమెంట్లోని ముష్టిఘాతాల సన్నివేశాలను యావత్ ప్రపంచం చూసింది. ఇదిలా ఉంటే భారత ప్రధాని నరేంద్ర మోడీని కించపరుస్తూ వ్యాఖ్యానించిన ముగ్గురు మంత్రులు మరియం షియూనా, మాల్షా షరీఫ్, అబ్దుల్లా మజూమ్ మాజీదులకు వ్యతిరేకంగా మాల్దీవుల పార్లమెంటు ఓటు వేసింది. మాల్దీవుల రాజ్యాంగం ప్రకారం ఇక ఆ ముగ్గురు మంత్రుల పదవులు ఊడినట్లే. చివరకు భారత్కు వ్యతిరేకంగా నోరు పారేసుకున్నందుకు ముగ్గురు మాల్దీవుల మంత్రులకు పదవులు ఊడాయి. భారత్తో వివాదం తలెత్తిన నేపథ్యంలో బాయ్కాట్ మాల్దీవ్స్ నినాదం తెరమీదకొచ్చింది. పర్యాటక పరంగా మాల్దీవులను బహిష్కరించాలన్నదే ఈ నినాదం ముఖ్య ఉద్దేశం. హిందూ మహాసముద్రంలోని కొన్ని ద్వీపాల సమూహమే మాల్దీవులు. భారత్లోని కొచ్చి నగరానికి 820 కిలోమీటర్ల దూరాన మాల్దీవులుంటాయి. అందమైన బీచ్లకు మాల్దీవులు పెట్టింది పేరు. మాల్దీవ్స్ ప్రధాన ఆదాయ వనరు పర్యాటకమే.
మాల్దీవ్స్కు ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులు వస్తుంటారు. అయితే అత్యధికంగా భారత్ నుంచే వస్తూ ఉంటారు. అనేక దశాబ్దాల నుంచి అన్నింటికీ భారత్పై ఆధారపడుతోంది మాల్దీవ్స్. భారత్కు దౌత్యపరమైన వివాదం తలెత్తడంతో మాల్దీవులకు పర్యాటకుల సంఖ్య తగ్గుతోంది. ప్రతినిత్యం భారత్ నుంచి వచ్చే టూరిస్టులు తగ్గడం మొదలైంది. దీంతో మాల్దీవులకు పర్యాటక పరంగా వస్తున్న ఆదాయం తగ్గింది. మాల్దీవులకు నిన్న మొన్నటి వరకు భారత్ నుంచి వచ్చే టూరిస్టులు నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. అయితే ప్రస్తుతం సీన్ మారిపోయింది. మాల్దీవులకొచ్చే విదేశీ టూరిస్టుల్లో భారత్ 5వ స్థానంలో నిలిచింది. మొత్తానికి mohamed muizzu నోటి దురుసుతనమే మాల్దీవులను రోడ్డున పడేలా చేసింది.
స్వతంత్ర ఫోకస్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.